అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు world record numerologist Bharat Bhushan Mudigonda Gopikrishna గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
సో మన ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. సార్, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
తప్పకుండా మన ఆడియన్స్ అందరికి కూడా ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు. అందరూ ఆనంద జీవితం గడపాలి సంవత్సరంగా కోరుకుంటున్నాను.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్? యాక్చువల్గా నేమ్ ముందు భరత్ భూషణ్ అనే వర్డ్ మీనింగ్ ఏంటో ఒకసారి ఆడియన్స్ అందరి కోసం చెప్తారా?
అంటే ఇంటి పేరు ముదిగొండ గోపీకృష్ణ అంతే, ఒకటి అందరిలాగే ఉంటుంది. తెలుగు వాళ్ళకి అంతే, ఒక ఇనిషియల్ రెండే ఉంటాయి. ఇది నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ ఆ ప్రాంతంలో మ్యారేజ్ అన్న ఒక సబ్జెక్ట్ తీసుకుని దాంట్లో ఇవన్నీ ఇంపార్టెంట్ కదా, అంటే ప్రజలకు ముందు day to day life most important. దాంట్లో కంపాటబిలిటీ ఒకటి with at par with astrology కలుపుకొని, తర్వాత లవ్ మ్యారేజెస్ ఒకటి, అరేంజ్ మ్యారేజ్ ఒకటి, మ్యారేజ్ టైమింగ్స్ ఒకటి. ఏ టైంలో అంటే ఏ డేట్లలో మ్యారేజ్ చేసుకుంటే ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అంటే పోతే డివా డైవర్స్ దాకా అని కాదు, కానీ ఇబ్బందులు వస్తాయి అని నాలుగు పాయింట్స్ మీద దాదాపు ఒక రెండు వేలు జాతకాలని చేసుకొచ్చి కలకత్తా ఇంటర్నేషనల్ సెమినార్లో సబ్మిట్ చేశాను అనమాట. అయితే ఆ రోజు కలకత్తాలో ఎక్కువ మంది ఏముంటారు, ఇంటర్నేషనల్ అంటే అస్ట్రాలజర్స్ ఎక్కువ, నువ్వు చాలా తక్కువ మంది ఉంటారు. రెండు రోజులు జరిగింది. మొదటి కొత్త కొత్త చెప్తున్నాడు ఏంటి మ్యారేజ్ డేట్లు ఏంటి, అవన్నీ జ్యోతిష్యాలు ఉంటాయి. ఏది దశమి అను ఏకాదశమో పలానా కర్కాటక ఇవన్నీ దాంట్లో ఉంటాయి. పూర్వకాలం దాని వెంటనే కొత్తగా డేట్లు ఏంటన్నారు. అక్కడ క్లారిఫికేషన్ అంటే నేను ఎవరికి ముహూర్తాలు పెట్టట్లు దాంట్లో చూడటం లేదు. ఏ డేట్లు చేస్తే ఓన్లీ చెక్ పాయింట్ జల్లర్ లాంటిది. ముహూర్తాలన్నీ వాళ్ళే పెడతారు జ్యోతిష్యులు. ఏ డేట్లో చేసుకుంటే ఎక్కువ శాతం ఫెయిల్ అవుతున్నావు అన్నది ఒక పాయింట్. అది అది four five eight and seven అని చెప్పాను. నాలుగు ఐదు ఎనిమిది ఆ సిరీస్ కూడా. అంటే ఇప్పుడు ట్వంటీ త్రీ ఉంది, అది ఫైవ్ అవుతుంది, ఫోర్టీన్త్ అది ఫైవ్ అవుతుంది, అలాగా ఆ డేట్లో అని చెప్పారు అనమాట. రెండో రోజు వచ్చి దాంట్లో సగం మంది అస్ట్రాలజీ అవును సార్ మేము పెట్టినవి చాలా ఫెయిల్ అయిపోయింది వాళ్ళే. మేము మళ్ళీ వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకోరు కదా. మాదంటే M G K Numerology research foundation. Research foundation అంటే అన్ని దాంట్లో ఒక డాక్టర్లు ఉంటే వాళ్ళు ఏ డేట్లు ఉన్నాయి, లాయర్లు ఎలా ఉంటారు, ఇదంతా మనం స్టడీ ఫీడ్బ్యాక్ చేసుకోవాల్సి వస్తుంది ఒక సంస్థ కాబట్టి. రెండో రోజు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అప్పుడు వచ్చిన తర్వాత భరత్ భూషణ్ అని ఒకటి అవార్డు ఇచ్చారు. సో జాతీయ స్థాయి అవార్డు, నేషనల్ అవార్డు కాదు, జాతీయ స్థాయి అవార్డు పేపర్లో వచ్చినట్టు. ఇక అప్పటి నుంచి అది ఆ భరత్ భూషణ్ అన్నది ట్యాగ్ లేదు పడుతుంది.
సార్, అసలు ఇప్పుడు మనకి ఉగాది రాబోతుంది. అసలు ఉగాది నుంచి ఈ న్యూమరాలజీ ప్రకారం అసలు ఈ ఉగాది అందరికీ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
అవును, ఇప్పుడు ఉగాది సందర్భంగా ఇప్పుడు ఇవాళ కానీ రేపు కానీ ఒక వారం రోజుల దాకా ఉంటుంది. ఈ రోజు రేపు ఎల్లుండి మొత్తం అంతా ఉగాది వన్ వీక్ దాకా.
అవును.
ఆ తర్వాత మెల్లగా తిన్న పచ్చడి అరిగిపోతుంది కాబట్టి ఆ తర్వాత మర్చిపోతారు ఉగాది పచ్చడి. సో ఉగాది సందర్భంగా ఏంటంటే ఎట్లా ఉంటుంది, దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు మనది న్యూమరాలజీ సబ్జెక్ట్ కాబట్టి ఉగాది రోజు మామూలుగా పంచాంగ శ్రవణం ఉంటుంది ఆ రోజు. అంటే ఎక్కువ చెప్పాలి ఆ రోజు, అంటే ఆ పంచాంగాన్ని పూజ చేసి దానికి ఒక పద్ధతి ఉంది. ట్రెడిషనల్ చెప్తారు, పంచాంగ వాళ్ళు పఠనం చేస్తే శ్రవణం ఉంటుంది. అన్ని రాశి ఫలితాలు చెప్తారు. ఈ రాశికి ఎలా ఉందని అతను చాలా ఉంటుంది.
అయితే న్యూమరాలజీ పాయింట్ ఆఫ్ ఎలా చెప్తాం, న్యూమరాలజీ పాయింట్ ఆఫ్ రెండింటి కామన్ ఏముంటుందంటే, ఉగాది ఈసారి ఎప్పుడు వచ్చింది? తొమ్మిదవ తారీఖు వచ్చింది, నైన్త్ డేట్. అంటే రెండు కంబైన్ చేస్తున్నాను. ఆ రోజు ఏమైంది? మంగళవారం అయింది. ఇప్పుడు మీరు అస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఈ దేశానికి ఎలా ఉంటుంది, ఈ రాష్ట్రానికి ఎలా ఉంటుంది, అందరికి ఎలా ఉంటుంది ఒక పెద్ద ప్రశ్న వేస్తే దానికి ఆన్సర్ దాంట్లోనే ఉంది. ఏ రోజు మనకు ఉగాది వస్తుందో ఆ రోజు ఇయర్ రూలర్ అనమాట, కింగ్. ఆ రోజు ఏమైంది? మంగళవారం అయింది. అంటే ఈ సంవత్సరం అంతా, అంటే మళ్ళీ వచ్చే ఉగాది వరకు మొత్తం ఎవరు? కుజుడు రాజు, కింగ్ అనమాట. ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కుజుడు మెయిన్. తర్వాత మనకు ఒక ప్రెసిడెంట్ ఉంటే కాదు కదా, ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండాలి. మరి మంత్రి అంటారు, ఇది రాజు. మరి మంత్రి ఎవరు సార్ అంటారు, మంత్రి శని. ఇది అస్ట్రాలజీ ప్రకారం కూడా అదే ఉంటుంది, మంత్రి శని. కాబట్టి ఈ రెండు ఫ్యాక్టర్స్తో చెప్తారు. మూడోది ఏంటంటే, మరి ఇద్దరు అయిన తర్వాత రాజుకు మూడోది ఉండాలి కదా, యుద్ధం ఎవరు చేస్తారు అంటే మంత్రి డిసైడ్ చేస్తాడు, ప్రెసిడెంట్ స్టాంప్ వేస్తాడు, కానీ ఇద్దరు యుద్ధం చేయరు. దానికి ఒక సేనాని ఉండాలి, సేనాధిపతి. మూడో పాయింట్ అస్ట్రాలజీ పాయింట్, రెండు కంబైన్ చేస్తున్నాను. ఆ సేనాధిపతి ఎవరు అంటే ఇక్కడ శుక్రుడి. సంవత్సరం ఎంత కంబైన్డ్గా కంబైన్డ్గా ఉంటుందంటే ఈ సంవత్సరం అందరికీ ఉగాది పచ్చడిలాగా ఉంటుంది. ఉగాది పచ్చడి ముందు మనం మంచి చెప్పుకొని రెండో దానికి వెళ్ళొచ్చు. ఉగాది పచ్చళ్ళు చెరుకు గడలు, బెల్లము ఇవన్నీ వేస్తే తీపిగా ఉంటుంది. ఈ సంవత్సరం అందరు తీపి కబురు ఏంటంటే ఇక్కడ సేనాధిపతికి శుక్రుడు అధిపతి అయ్యాడు. ఆయన యుద్ధం చేయాలి కదా. ఈసారి అంత పెద్ద యుద్ధాలు ఉండవు. ఏం యుద్ధాలు ఉంటాయంటే లాస్ట్ ఇయర్ దాకా పెళ్లి కావాల్సిన వాళ్ళకి లవ్ మ్యారేజెస్, అరేంజ్ మ్యారేజెస్, ఎవరేం ఎన్ని పెండింగ్ అని కూడా ఈ సంవత్సరం పెళ్లి చేసేస్తాడు ఆయన. ఎవరి వాళ్ళు చేయాలి కదా. శుక్రుడు అంటే ఇవన్నీ గొడవలు, కొట్లాట్లు, ఫైట్లు ఉండదు. సేనాధిపతి అంటే రాంగ్, ఒకసారి రాంగ్ వస్తుంది కదా.
అవును,
శుక్రుడికి తీయకూడదు, ఇంకేదో ఇవ్వాలి. కాబట్టి ఇది ఇచ్చాక ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. ఎందుకు వచ్చిన యుద్ధాలట అని అయిపోతుంది. లవ్ మ్యారేజ్ అనుకోండి, ఆ పేరెంట్స్ మన కన్ఫ్యూజ్ అయిపోతారు, మ్యారేజ్లు అయిపోతాయి. సో శుక్రుడు ఈసారి దానికి అధిపతి అయ్యాడు కాబట్టి మ్యాక్సిమం ఇయర్ అంతా కూడా పెళ్ళిళ్ళ వాళ్ళకి, అంటే ఆలస్యం వాళ్ళకి లవ్ మ్యారేజ్ చేసుకోవడం అంతా ఇయర్ బాగుంటుంది. అమ్మాయి పెళ్ళిళ్ళు అయితే అయిపోతాయి, తల్లిదండ్రులు ఆలోచి అమ్మ మా అమ్మాయి పెళ్ళి అవుతాట, మా అబ్బాయి పెళ్ళి, వాళ్ళు హ్యాపీ. ఎంతకాలం నుంచో apply apply no reply love marriage ఉంటాయి కదా, అది ఒట్టిగా I love you I like you కానీ అసలు కావట్లేదు కదా, రేష్ మ్యారేజ్ పోవట్లేదు, ఇది ఇది ఇప్పుడు అవుతుందట. సో ఇయర్ ముందు అట్లా తీసుకుందాం. రెండోది ఇదొకటి శుక్రుడు అంటే, కానీ ఆయన మన మామూలుగా ఏమంటారంటే, మీరు శుక్రవారం ఏమంటే మనం ఫ్రైడే అంటాం, యూకేలో లవ్ డే అంటారు దాన్ని, లవ్ డే అంటారు దాన్ని.
ఫ్రైడే. లవ్ డే
అంటే శుక్రుడు అంటే ఎవరు అంటే లవ్ గార్డెన్ కింద ప్రణయ దేవత శుక్రుడు, శుక్రవారం అంటే. కానీ మనకు సార్ మీరు ఇంకోటి ఏదో మర్చిపోతున్నారు అంటారు. ఎట్లా మర్చిపోతా, అందరు గుర్తుండదు. శుక్రవారం అంటే లక్ష్మి, ఫైనాన్స్ సంబంధించింది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరు ఏ వృత్తుల్లో ఉన్నా అది మళ్ళీ డీటెయిల్గా ఉంటుంది వాదిలో, ఏ వృత్తుల్లో కూడా ఫైనాన్షియల్ ఇయర్లో బాగానే ఉంటుంది అందరికి. ఇటు మ్యారేజ్ బాగుంది, ఫైనాన్స్ బాగుంది. అంటే ఇప్పుడు అందరూ ఏం చేయాలి ఉగాది నుంచి రేపటి నుంచి అంటే రెండే కాన్సన్ట్రేషన్, డబ్బు సంపాదించాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళు ఎందుకు ఆలస్యం అయిపోతుంది, నేను దాంట్లో రాసిన లవ్ మ్యారేజ్లో ఈ అమ్మాయిలు ఎందుకు చేసుకోరంటే ఎందుకు చేసుకోరనంటే ముందు వాడికి పోషించే స్తోమత ఉందా, ఇంకొంచెం సిటీలో అయితే కారు ఉందా, క్రెడిట్ కార్డు ఉందా, ఏమన్నా ఆలోచిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే మనకు ఆ బ్యాక్గ్రౌండ్ లేకుండా ముందే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. సో ముందు వాళ్ళు ఏం చేయాలి, ముందు సంవత్సరం డబ్బు సంపాదించిన పెళ్లికి ఎందుకు తొందర, పని చూసుకో ముందర అని ఉండేది. కాబట్టి వీళ్ళందరూ అబ్బాయిలు సంపాదించుకొని మ్యారేజ్ బాగుంటుంది అది. ఇక నెక్స్ట్ ఇది అయిపోయింది. మరి ఇదేంటి ఆ మంగళవారం ఏంటి శని రెండు అంటాం కదా. ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుందంటే మంగళవారం అయింది కాబట్టి జనరల్గా అస్ట్రాలజీ ప్రకారం అంటే కుజుడు కారకుడు, గొడవలకి కొట్లాటకి యుద్ధాలకి వీటికి కారణం అవుతుంటాడు. కానీ అన్ని యుద్ధాలు ఏం జరగదు. పక్కన ఇక్కడ శని మంత్రి కూడా ఉన్నాడు కదా, ఈయన లేట్ డిసిషన్ తీసుకుంటాడు కాబట్టి అంత పెద్ద కొంపలంటి పోయే యుద్ధాలంటూ రాదు ఇక్కడి నుంచి. కానీ ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అవుతుందంటే సర్జన్స్కి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నతాధికారులకి, ఐఏఎస్కి, ఐపీఎస్కి, అటు మిలిటరీ, వీళ్ళందరిది రాజ్యం అనమాట. ఇప్పుడు కుజుడు రాజ్యం అంటే ఎవరు? ఇప్పుడు ఇప్పుడు ఎవరున్నారు కుజుడు? వాళ్ళే. ఈ డిపార్ట్మెంట్ అంతా న్యూమరాలజీ అస్ట్రాలజీ ప్రకారం ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత మిలిటరీ వీళ్ళందరూ ఉంటారు. అది మెయిన్ మంగళవారం ఎఫెక్ట్ అనమాట. సో ఈ సంవత్సరం ఇటు మన రాష్ట్రంలో కానీ దేశానికి కానీ రూలర్స్ ఎవరంటే ఆయన రూల్ చేస్తారు కాబట్టి అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పోయిన సంవత్సరంలాగా ఉండదు, అంత రూల్స్ రెగ్యులర్ అన్ని పాటిస్తూ ఉండాలి.
ఓకే.
చట్ట వ్యతిరేకంగా ఏం చేసినా ఇమీడియట్ టకటక శిక్ష పడిపోతాయి అందరికీ. అది ఆ మంగళవారం ఎఫెక్ట్.
ఓకే.
అది ఈ సంవత్సరం ఉగాది కాలం ఉంటుంది. అయితే మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉగాది కోసం చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి చిన్న టిప్ చెప్పొచ్చు. ఉగాది రోజు ఒకటే ఒక పాయింట్, మిగతావన్నీ మన అస్ట్రాలజీ ఇంకో దాంట్లో చేసుకోవచ్చు. దాంట్లో భయపడేది ఏముంటుందంటే ఈ సంవత్సరం మీకు రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటాడు. పక్కన భయపడిపోతారు, అమ్మ రెండు రూపాయలు ఇస్తే పద్నాలుగు రూపాయలు అంటే అప్పుల పాల. ఏ దాని అర్థం ఏంటంటే ఈ సంవత్సరం మీరు ఒక పెద్ద గృహ నిర్మాణం కానీ పెళ్లి కానీ ఏ చేసుకుంటే అర్థం అనమాట. దీన్ని ఇట్లా అన్వయించుకోవాలి.
ఓకే.
రెండవది, రెండో పాయింట్, రెండే ఉంటాయి పంచాంగంలో మెయిన్ దాంట్లో. రెండోది మీకు అవమానము నాలుగు, అవమానము నాలుగు, రాజపూజ్యం పది అంటారు. అంటే ఒక పది సార్లు మీకు సన్మానం ఈ సంవత్సరం మొత్తంలో నాలుగు సార్లు అవమానాలు ఉంటాయి అంటారు. ఇప్పుడు రెండు ఉన్నప్పుడు సన్మానాల్లో ఉన్నప్పుడు కొంతమంది డైరెక్ట్గా చేసుకుని డబ్బులు కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కొంత డబ్బు ఖర్చు పెట్టిన సన్మానాలు చేయించుకోండి. ఎప్పుడైతే ఒక అవమానం జరిగిందో ఈ పక్కన సన్మానం చేయించుకోండి, అది ఆషౌట్ అయిపోతుంది. అట్లా ఆలోచించుకోవాలి.
ఓకే.
ఆదాయాన్ని ఎట్లా మార్చుకోవాలి, కొత్త పద్ధతి అనమాట. రేపు ఏ పంచాంగాన్ని ఇవే ఉంటాయి, ఈ రెండే భయపెట్టి మిగతా అన్ని మామూలే. సో ఇది వీళ్ళకు మనం ప్రేక్షకులకి ఇది పెద్ద టిప్ టిప్ అనమాట. అది ఉగాది దీని గురించి. అందుకే ముందు తీపి చెప్పుకొని రెండు చెప్పాను.
ఓకే సార్, అసలు జ్యోతిష్యం అంటే అందరికీ తెలుసు, అసలు న్యూమరాలజీ అనేది కూడా ఒక శాస్త్రం అనే చెప్పుకోవచ్చు అంటారా?
ఇది శాస్త్రమే కానీ పరుగు పందెంలో ఇది కొంచెం వెనుకబడిపోయింది. తర్వాత జనాల్లో అస్ట్రాలజీ అనగానే అవునండి జైమిని పరాశరన్ ఇట్లా పద్దెనిమిది మంది ఋషులు ఉన్నారు, వేదకాలం నుంచి వస్తుంది అని అది బాగా అందరిలో జాతకాలు పంచాంగాలు అన్నీ మార్కెట్లో ఉన్నాయి, ప్రచారం పబ్లిసిటీ ఉంది మార్కెటింగ్లో. దాంట్లో న్యూమరాలజీ లేదు. లాంగ్వేజ్ ప్రాబ్లంలో ఒకటి ఉంది కదా, ఈ పంచాంగాలు జ్యోతిష్యులు అందరు సంస్కృతం తెలుగు సంస్కృతం తెలుగు ఉంది. న్యూమరాలజీ అనగానే అసలు లాంగ్వేజ్ లేదు, సంస్కృతం లేదు, తెలుగు లేదు. ఇది ఒక కారణం వెనకబట్టడానికి. అసలు సాప్తం అంటే ఏ భాష అక్కలు చూసి చెప్పొచ్చు. వాడు ఏం చేయాలి, నాకు రేఖ ఎదురై అంటాడు, సార్ మీకు దాని రేఖ ఎక్కువ నీళ్ళు అంటారు. తమిళ్ ఏదన్నా కూడా లాంగ్వేజ్ మారుతున్నా కానీ చేయ ఒకటే, దీనికి ఏం అక్కర్లేదు. ఈ రెండు ముందుకు వచ్చాయి, న్యూమరాలజీ కొంచెం వెనకబడింది. కానీ వెనకబడినా కూడా కొంచెం లేట్ అయింది, కానీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది అది.
ఆ రెండు మళ్ళీ వెనక్కి పోయాయి. ఇప్పుడు నవ్వు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ వరల్డ్ మొత్తం అంతా కూడా ఇప్పుడు న్యూమరాలజీ వెనకాల ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది. ఇంకా చెప్పండి, జ్యోతిష్యం కొన్ని పార్టీ ఉంది, న్యూమరాలజీ అన్ని దేశాల్లో ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య లాస్ట్ ఇంటర్నేషనల్ సెమినార్ అటెండ్ అయ్యాను, దానికి అడ్వైజ్ నేను ఐఎన్ఎఫ్ ఇంటర్నేషనల్ న్యూమరాలజీ ఫోరం. దాదాపు పది దేశాల మంది ఆ రోజు వచ్చి వర్చువల్ అటెండ్ అయ్యారు, మన ఇండియన్స్ కొంతమంది. అంటే ఇప్పుడు బాగా ఉన్నట్టే కదా, నమ్ముతున్నట్టే కదా. అదే ఇప్పుడు దానికి తెలుగు ఇవన్నీ చెప్పా కదా. న్యూమరాలజీ కూడా ఇప్పుడు డైలీ ఉన్నాయి. ఇప్పుడు ఏం వెతుకుతున్నారంటే ఒక కారు కొనాలంటే ఏ రోజు కొనాలో తర్వాత విషయం, నెంబర్ ఏ నెంబర్ కొంటే లక్కీ నెంబర్, సెల్ కొంటే ఏ లక్కీ నెంబర్, ఇది కూడా ఎక్కువైపోయింది కదా. At par with a lucky number ఎలా ఉంటుంది, మ్యారేజ్ చేసుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ నెంబర్స్ వచ్చేటప్పుడు ఇప్పుడు న్యూమరాలజీ కూడా డే టు డే లైఫ్లో కూడా ఏ పనికి వస్తున్నాయి. మనకు ఫ్లాట్ కొనాలంటే ఏ నెంబర్ ఫ్లాట్ కొనాలి, అది కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు ఇది కూడా ఈక్వల్గా అయిపోయింది, ఒక అంతకు ముందుకు వెళ్ళిపోయింది. ఇంకోటి easy to learn and easy to practice అయింది. ఇప్పుడు న్యూమరాలజీ చెప్పడమే కాదు, నేర్చుకోవాలి చాలా మంది ఉన్నారు. ఈ పదేళ్లలో రెండు వేల మందికి నేను ఆఫ్లైన్ ఇప్పుడు ఆన్లైన్లో ట్రైనింగ్ కూడా ఇచ్చాను. అంటే బాగా ప్రచారంలో ఉన్నట్టే కదా, వరల్డ్ వైడ్ ఉంది ఇది. శాస్త్రమా అన్నారు. శాస్త్రం అంటే ఈ క్వశ్చన్ దాదాపు ఒక పదేళ్ల ముందు అడిగారు వాళ్ళు. దీన్ని అడగలేదు పాపం, తెలుసో తెలుగు సైంటిస్టులకి అస్ట్రాలజీ శాస్త్రం అన్నారు. ఎంబడి ఎంజీకే ఫౌండేషన్ హైదరాబాద్లో ఒక పెద్ద సైంటిస్టుల సవాళ్ళని పెట్టాం. సో వాళ్ళు ఇక్కడ ఓడిపోయారు, సైంటిస్ట్ ఇక్కడ ఓడిపోయారు. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. టూ థౌజండ్ ఫైవ్లో astrology is a Vedic science అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మన ఇండియాలో అదే అదే కదా అత్యున్నత న్యాయస్థానం, దానికి మించి ఇంకా లేదు. అది వచ్చింది. దాని పాటు వీళ్ళు అన్నదమ్ములు ఉంటారు కదా, కజిన్ బ్రదర్స్, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ, ఇంకోటి వాస్తు కూడా ఉంది. ఇవన్నీ ఒకటి అయిపోయాయి. కాబట్టి అది శాస్త్రమే, న్యూమరాలజీ కూడా శాస్త్రమే. ఇది కొత్త పద్ధతి కాదు. జ్యోతిషాన్ని మొత్తం వండి వార్చి అన్ని రిజల్ట్ తీస్తే న్యూమరాలజీ. కాబట్టి అది శాస్త్రమైనప్పుడు ఇది కూడా శాస్త్రం అవుతుంది. సైంటిఫిక్లో ప్రూవ్ చేస్తామన్నమాట. సో న్యూమరాలజీ కూడా ఖచ్చితంగా శాస్త్రమే.
సార్ చాలా అద్భుతంగా వివరించారు. మీకు ఉగాది శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ కూడా, ఆడియన్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఈ సంవత్సరం గడపాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you so much sir.